నమస్కారం, JP News కు స్వాగతం. వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ జన్మదిన సందర్భంగా టీడీపీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయం నందు ఘనంగా కేకును కట్ చేసి సభ్యులు కురుగుండ్ల రామకృష్ణకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం కురుగుండ్ల రామకృష్ణ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా అన్నదాన కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో టీడీపీ అభిమానులు, పట్టణ కమిటీ సభ్యులు పాల్గొనగా ముఖ్య అతిథిగా AMC chairman P Rajeswararao, municipal chairperson Donthu శారదలు పాల్గొన్నారు.
ఆయన ట్రస్ట్ తరపున కురుకుండ్ల కేఆర్కే ట్రస్ట్ ద్వారా కేక్ అన్నదానం ఏర్పాటు చేయడమైంది. దీన్ని వెంకటగిరి కార్యకర్తలైతేనేమి, ప్రజలైతేనేమి, రూరల్ తెలుగు
ఈరోజు మన పెద్దలు గౌరవనీయులు ప్రీతం ఎమ్మెల్యే గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే కొన్ని సేవా కార్యక్రమాలు కూడా రూపొందించారు. అన్నదాన కార్యక్రమం, స్వీట్ పంపిణీ కార్యక్రమం ఇలాంటివన్నీ చేశారు. ఈరోజు ఎమ్మెల్యే గారు రాష్ట్రపతి ఓటింగ్ అని విజయవాడ వెళ్ళడం జరిగింది. ప్రతి సంవత్సరం ఎమ్మెల్యే గారి సమక్షంలో వెంకటగిరి ప్రజలందరి మధ్యన ఎమ్మెల్యే గారు తమ జన్మదిన వేడుకలు జరుపుకునేవారు. ఈసారి లేకపోవడం కొంచెం బాధగా ఉన్నా సార్ లేని లోటు తీర్చే విధంగా ఇక్కడ అందరూ కార్యకర్తలు, వెంకటగిరి ప్రజలందరూ పాల్గొని జన్మదిన వేడుకల్ని విజయవంతం చేశారు. సార్ ఇలాంటి హ్యాపీ బర్త్డేలు చాలా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలా నిరంతరం వెంకటగిరి ప్రజలకు సేవ చేస్తూ ఆయన ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని ఆ భగవంతుని కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తున్నాం.
అనంతరం ఎంపీడీఓ కార్యాలయం నందు ఎంపీపీ మునెమ్మ ఆధ్వర్యంలో అతిపెద్ద కేకును కట్ చేసి ఎమ్మెల్యే రామకృష్ణకు అభిమానులు, కార్యకర్తలు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం స్థానిక ప్రభుత్వం వైద్యశాల నందు గంగాధర్, కేవీకే ప్రసాద్, పి రాజేశ్వర్లు అభిమానులు, కార్యకర్తలతో కలిసి శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణకు జన్మదిన సందర్భంగా రోగులకు పండ్లు పంచారు.
కురుగుండ్ల రామకృష్ణ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఈరోజు మన వెంకటగిరి మండలంలో కార్యకర్తలు, అభిమానులు, ప్రేక్షకులు అందరం కలిసి మన మండల ఆఫీస్లో కేక్ కట్ చేసాము. అదేవిధంగా ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన నిండు నూరేళ్ళు ఉండాలని దేవుణ్ణి ప్రార్థించుకుంటున్నాం. అదేవిధంగా మన అభిమానులు, కార్యకర్తలు కూడా ఆయనకే కృతజ్ఞతలు తెలుపుతూ అందరూ హ్యాపీ బర్త్డే.
రైతు బాంధువు, పేదల పాటి పెన్నిధి, మన ప్రియతమ నేత వెంకటగిరి ఎమ్మెల్యే గారైన శ్రీ కురుగుండ్ల రామకృష్ణ గారి జన్మదినోత్సవం వెంకటగిరి టౌన్లో తెలుగుదేశం కార్యకర్తలతో పాటు ప్రజలు అందరూ పాల్గొని విజయ పదంలో నడిపించారు కార్యక్రమాలని. ఆ కార్యక్రమంలో భాగంగా తాలూకా ఆఫీస్ ఎదురుగా ఎమ్మెల్యే గారి ట్రస్ట్ ద్వారా కేక్ కటింగు ఆధ్వర్యంలో అవతల అభిమానులు, కార్యకర్తలు అందరూ కలిసి అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశాము. అదేవిధంగా రూరల్లో ఎంపీడీఓ ఆఫీస్లో కూడా రూరల్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేశాము. అదేవిధంగా టౌన్ ఆధ్వర్యంలో, టౌన్ కమిటీ ఆధ్వర్యంలో గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా పండ్లు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సాయంత్రం 5 గంటలకి పోలేరమ్మ ఆర్చి కాడ వెంకటగిరి టౌన్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారి జన్మదిన వేడుకలు పోలేరమ్మ పాదాల ఆమె ఆశీస్సులతో టౌన్ అధ్యక్షులు, టౌన్ సంబంధించిన అందరం కార్యకర్తలు ఆడ మళ్ళీ ఇంకొకసారి 5 గంటలకి కార్యక్రమం చేయదలుచుకున్నాము.